Audio Jungle. Audio Jungle.
ఐక్యత వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీ సమన్వయ కమిటీ, బీసీ సమన్వయ కమిటీ రాష్ట్ర అధ్యక్షులు పూర్ణచంద్రరావు గారి నాయకత్వం, పూర్ణచంద్రరావు గారి నాయకత్వం, పూర్ణచంద్రరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పూర్ణచంద్రరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి బీసీ సమన్వయ కమిటీ, బీసీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీల ఐక్యత.
ముఖ్యంగా బీసీ సమన్వయ కమిటీ రాష్ట్ర చైర్మన్ గారు అయినటువంటి మేడాల పూర్ణచంద్రరావు గారికి, రాష్ట్ర కన్వీనర్ బీసీ రమణన్న గారికి, అదేవిధంగా బీఎస్పీ రాష్ట్ర నాయకులు గోవిందన్న గారికి, బీసీ సమన్వయ కమిటీ రాష్ట్ర అధికార ప్రతినిధి సి శ్రీరాములు గారికి, కొట్టాల శ్రీరాములు గారికి, అదేవిధంగా రెడ్డి బాబు గారికి, మేడం దేవి మేడం గారికి, ఇక్కడ వచ్చినటువంటి నా సహోదరుడు బీసీ సమన్వయ కమిటీ అన్ని జిల్లాల చైర్మన్లకు మరొకసారి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మనం ఏది ఏ ఉద్దేశంతో అయితే ఈ బీసీ సమన్వయ కమిటీని మనం ఏర్పాటు చేసుకున్నామో, మన రాష్ట్రంలోనే కాకోకుండా దేశవ్యాప్తంగా బీసీల సమగ్ర కులాల జనగణన జరగాలన్నటువంటి ఒక లక్ష్యంతో పెద్దలు ఈ బీసీ సమన్వయ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీలో మాలాంటి వాళ్ళని కూడా భాగస్వాములు చేసి విస్తృతమైనటువంటి పోరాటాలకి రూపకల్పన చేసి ఎప్పటికప్పుడు రాష్ట్ర కమిటీ నాయకులు అన్ని జిల్లాలకు వారి యొక్క మెసేజ్ను పాస్ చేస్తూ ఎక్కడ ఉద్యమాలు చేయాలి, ఎక్కడ ధర్నాలు చేయాలి, ఎక్కడ రాస్తారోకాలు చేయాలి, ఈ విధమైనటువంటి సందేశాన్ని ఇస్తూ ప్రతిరోజు కూడా గూగుల్ మీట్ ద్వారా బీసీ సమన్వయ కమిటీ నాయకులతో ఇంటరాక్ట్ అవుతూ ఎక్కడెక్కడ ఏ జిల్లాలో సమస్యలు ఉన్నాయో వారందరితో మాట్లాడుతూ వారి యొక్క ప్రతి జిల్లా చైర్మన్తో కూడా ఫీడ్బ్యాక్ తీసుకొని మనం ఎన్నో ఉద్యమాలు చేపట్టడం జరిగింది. మన ఉద్యమాల పోరాటాల ఫలితంగా రాష్ట్ర నాయకుల యొక్క కృషి వాళ్ళ ఫలితంగా ఇరవై ఆరు జిల్లాలు కూడా వాళ్ళు తిరిగి ప్రతి జిల్లాలో కూడా జిల్లా కమిటీలు ఏర్పాటు చేసి ప్రతి జిల్లా నుంచి కూడా ఎంతో ఉధృతంగా ఉద్యమాల్ని రూపకల్పన చేసి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి మన యొక్క గొంతుని వినిపించడం, మన యొక్క డిమాండ్ని కేంద్ర ప్రభుత్వం దాకా వెళ్ళేదాకా మన యొక్క డిమాండ్లు పంపించడం, అదేవిధంగా ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర మన యొక్క బీసీ సమన్వయ కమిటీ నాయకులు వెళ్ళి అక్కడ పెద్ద ఎత్తున ఇరవై ఆరు రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి ప్రతినిధులందరూ కూడా పాల్గొని బీసీల యొక్క వాణిని వినిపించడం ఎంతో గొప్ప విషయం. ఎందుకంటే బీసీలో గత డెబ్బై ఎనిమిది సంవత్సరాల నుంచి అనేక రంగాల్లో వెనుకబడి ఉన్నాం. విద్య, ఉద్యోగ, ఉపాధి, రాజకీయ రంగాల్లో వెనుకబడినటువంటి మన బీసీలు ఈ రోజుకి ఎంతో ఆర్థికంగా వెనుకబడినటువంటి మనం ఈరోజు ఈ బీసీ కుల జనగణన సాధించడం ఎంతో మనకి ఒక అదృష్టంగా భావిస్తూ మన యొక్క ఉద్యమాల ఫలితంగా, అదేవిధంగా మనం చేస్తున్నట్టు ఉద్యమాలకి అనేక ప్రజా సంఘాలు, కుల సంఘాలు, ఇతర రాజకీయ పార్టీల నుంచి మనకు కూడా అనేక విధాలుగా సపోర్ట్ చేసినారు. వారందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇప్పుడు మనకి బీసీ సమగ్ర కులాల జనాభా లెక్కలు తీయాలన్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేబినెట్లో తీర్మానం చేయడం చాలా సంతోషించదగ్గ విషయం. అదేవిధంగా ఎన్డీఏ ప్రభుత్వానికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ బీసీ సమన్వయ కమిటీ సమగ్ర కులాల జనాభా లెక్కలు తేలేంత వరకు కూడా మన యొక్క వాణిని వినిపించాలి. ఎందుకంటే వాళ్ళు తాత్కాలిక కంటి తుడుపు చర్యలుగా ఏమన్నా దీన్ని ఏమన్నా మనకి ఏమన్నా ప్రకటించవచ్చునేమో, అప్పుడప్పుడు కూడా మనం దాన్ని అప్పుడు ప్రభుత్వాలకు మనం తెలియజేయడం కూడా అవసరంగా ఉంటుంది. అదేవిధంగా ఈ సమగ్ర కులాల జనాభా లెక్కలే కాకోకుండా బీసీలకు అనేకంగా సమస్యలు ఉన్నాయి. వీటన్నిటికీ పోరాటంలో సాధించుకోవడానికి మరి ఇంకా ఇంకేదైనా పెద్దలు ఆలోచన చేసి ఈ బీసీ సమన్వయ కమిటీ ద్వారా ఇంకా మరెన్నో సాధించుకోవడానికి మనమందరూ కూడా ముందుకు వెళ్ళడానికి పెద్దలు ఏదైనా ఉపాయం వెతికి మమ్మల్ని అందరూ కూడా నడిపించి ఉద్యమాల్లో ముందుండే విధంగా మా అందరికీ చేతులు ఇస్తారని తెలియజేసుకుంటూ ఈ బీసీ సమన్వయ కమిటీ ఇంతటితో ఆగకోకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా విస్తృతంగా గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, నియోజకవర్గ స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి, రాష్ట్ర స్థాయి వరకు అనేక విధాలుగా కమిటీలను ఏర్పాటు చేసుకొని పెద్ద ఎత్తున మనము చట్టసభల్లోకి మన వాళ్ళని పంపించే విధంగా మనమందరం కూడా కృషి చేసే విధంగా ముందుకు నడిపించాలని పెద్దలను కోరుకుంటూ, ఎందుకంటే మన కులాల్లో దాదాపుగా పదమూడు పద్నాలుగు కులాల వాళ్ళు మాత్రమే ఈరోజు చట్టసభల్లో ఉన్నారు. ఇంకా నూట ముప్పై తొమ్మిది కులాలంటే చాలా వెనుకబడినటువంటి కులాలు ఈరోజు కూడా చట్టసభలు అక్కడ మెటికలెక్కినటువంటి ఇదిని పోలేదు. కావున ప్రతి ఒక్క కులం వాళ్ళు కూడా చట్టసభల్లో రాజకీయాల్లో అన్ని విధాలుగా రాణించాలంటే రాణించాలంటే మనమందరూ కూడా పనిచేయాలా. కాబట్టి పెద్దల సూచనల మేరకు ఈ బీసీ సమన్వయ కమిటీని ఇంకా కొనసాగించి మన వాళ్ళు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందేంత వరకు కూడా మన పోరాటం ఉధృతం చేస్తామని, వారు ఇచ్చేటటువంటి సూచనలు సలహాలు తీసుకొని ముందుకు వెళ్తామని ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.